బండి సంజయ్కు వినోద్కేమైనా పోలికున్నదా బండి సంజయ్ మాట్లాడితే మనకు అర్థమవుతుందా ఆయన మాట్లాడేది ఏం భాష హిందీయా ఇంగ్లీషా తెలుగా అదే వినోద్ కుమార్ కరీంనగర్ పార్లమెంట్ కోసం అనేక కార్యక్రమాలు తెచ్చినారు పార్లమెంట్లో కొట్లాడినాడు రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ సాధన కోసం నాతో పాటు ఉద్యమంలో ఉన్నాడు ఉద్యమాన్ని స్థాపించడంలో ఉన్నాడు ఒక అడ్వకేటు ఇక్కడనే సిరిసిల్ల రాజేశ్వరరావు గారు మీ అందరికి తెలిసి వారి సేవలు వారి మేనల్లుడే మన వినోద్ కుమార్ గారు ఒక కమ్యూనిస్ట్ కుటుంబం నుంచి వచ్చి బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి అద్భుతంగా ఈ రాష్ట్రం ముందుకు తీసుకుపోవడంలో నా వెంట పనిచేస్తున్న వ్యక్తి మీ అందరు నేను కోరుతా ఉన్నా ఈ గడ్డ ఈ కరీంనగర్ గడ్డ నేను ఒకనాడు కాంగ్రెస్ తెలంగాణను అవమానిస్తే నా పార్లమెంటుకు నేను రాజీనామా చేసిన మీరే అందరు కూడా నాకు సర్ది కట్టి రెండున్నర లక్షల ఓట్లతో గెలిపించి తెలంగాణ ఉద్యమ గౌరవాన్ని పెంచిన గడ్డ ఈ కరీంనగర్ గడ్డ మళ్ళీ ఇప్పుడు కూడా ఈ క్రూషియల్ టైంలో ఈ కరీంనగర్ గడ్డ తెలంగాణ గౌరవం కాపాడాలి గులాబీ జెండా గౌరవం కాపాడాలి బ్రహ్మాండమైన మెజార్టీతో వినోద్ కుమార్ గారిని గెలిపించాలని కోరుతూ నేను ఇంకా సిద్దిపేటకు వెళ్లాల్సి ఉంది మీరు నాకు సెలవు కోరుకుంటూ అడుగుతా నేను కోరుతా ఉన్నా ఒక్క మాట ఏ ఆగా బుద్ధి లేదా నీకు ఒక మాట చెప్పాలి మీరు అందరూ ఈ గవర్నమెంటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిరిసిల్ల జిల్లా రద్దు చేస్తూ అంటున్నాడు సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల జిల్లా ఉండా పోవానా సిరిసిల్ల జిల్లా ఉన్నాన్నా ఉన్నా సిరిసిల్ల జిల్లా ఉండాలి అంటే ఇక్కడ వినోద్ కుమార్ గెలవాలి ఎందుకంటే రేపు తీసేస్తా అంటే కూడా అడ్డంబడి కొట్లాడేటోడు యుద్ధం చేసేటోడు కావాలి మీరు నాకు బలాన్నిస్తే సిరిసిల్ల జిల్లా కాపాడే బాధ్యత నాది ఎంతకైనా యుద్ధం చేద్దాం కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో మీరు ఖచ్చితంగా సిరిసిల్ల జిల్లా కాపాడుకోవాలన్నా గోదావరి జిల్లాలు కాపాడుకోవాలన్నా మన నేత కార్మికుల యొక్క బతుకులు మళ్ళా మునుపట్లేక బాగుండాలన్నా ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికలలో మనం వినోద్ కుమార్ గారిని గెలిపించాలి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని కోరుతూ నేను ఇంకా సిద్దిపేటకు వెళ్ళాలి అక్కడ కూడా సభ ఉంది కాబట్టి మీరు నాకు సెలవు ఇవ్వాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ కారు గుర్తుకే కారు గుర్తుకే